Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు పేర్ల అమ్మకం. విజయపురి సంతలో ఒక ముసలివాడు ఒక మూలగా కూర్చొని పేర్లు అమ్ముతాను కొనండి బాబు, విలువైన పేర్లు, వెలగట్టలేని పేర్లు అని అదే పనిగా బిగ్గరగా అరుస్తూ అక్కడి జనం దృష్టిని ఆకర్షించసాగాడు. ఆ ముసలివాడి పేరు పోతురాజు. వాడికొక రోగిష్టి పెళ్ళాము, పెళ్ళిడికొచ్చిన కూతురు ఉన్నారు. వాడు వయసులో ఉండగా రాజుగారి సైన్యంలో ఉంటూ ఒకానొక యుద్ధంలో కాలు పోగొట్టుకొని అవిటివాడు కావడమే కాక రాజుగారి నిరాదరణకు కూడా గురైన దురదృష్టవంతుడు. పోతురాజు పిచ్చివాడనుకొని సంతలో జనం ఎవ్వడూ వారి పేర్ల అమ్మకాన్ని గురించి పట్టించుకోలేదు. కానీ అవకాశం కోసం చూస్తూ జనంలో తారట్లాడుతున్న జోగులు అనే చిల్లర దొంగ మాత్రం సంగతేమిటో తెలుసుకోవాలని పోతురాజును సమీపించి, ఒరే ముసలాడా, లోకంలో ఎక్కడైనా డబ్బిచ్చి పేర్లు కొనే పిచ్చివాళ్ళుంటారా అన్నాడు. నిజమే, మామూలు పేర్లైతే కొనరు గాని నేనమ్మేవి లక్షల విలువ చేసేవని తెలిస్తే ఎవరు మాత్రం కొనరు అన్నాడు పోతురాజు. అలా అయితే నీ పేర్ల గొప్పతనం ఏమిటో చెప్పు చూద్దాం అని అడిగాడు ఆసక్తిగా జోగులు. తేరగా చెప్పే పేర్లు కావివి. ఒక్కొక్క పేరుకు పాతిక వేల వరహాలు ముందుగా చెల్లిస్తేనే చెబుతాను అన్నాడు పోతురాజు. జోగులు నవ్వి, నీ పేర్లు అంత విలువైనవి కావో తే లేవో తెలుసుకోకుండా అంత ధనం నీకెవడిస్తాడు? నీకు నా మీద నమ్మకం ఉంటే ఒక పేరు చెప్పు, దాంతో లాభం వస్తే వచ్చే సంత రోజు వచ్చి నువ్వు అడిగిన ధనం ఇస్తాను అన్నాడు. పోతురాజు జోగుల్ని క్షణంకాలం పాటు పరిశీలనగా చూసి, నీ మీద నమ్మకంతో ఒక పేరు చెబుతాను, నిజాయితీగా నా డబ్బు నాకిస్తే నా దగ్గరున్న రెండో పేరు కూడా నీదే అని ఇలా చెప్పాడు. కొన్ని సంవత్సరాల క్రితం విజయపురి సరిహద్దు గ్రామాల్లో చిరుతపులి ఒకటి విజృంభించి గ్రామస్తుల్ని వాళ్ళ పశు సంపదను ధ్వంసం చేయసాగింది. రాజు దాన్ని చంపించడానికి ఎన్నో విధాలా ప్రయత్నించి విఫలుడై చివరకు పులిని చంపిన వారికి లక్ష వరహాల బహుమతిని ప్రకటించాడు. ఇది జరిగిన కొద్ది దినాలకు ఒక గ్రామం పొలిమేరల్లో చంపబడ్డ పులి కళేబరం కనిపించింది. కానీ దాన్ని చంపిన వారెవరో తెలియరాలేదు. ప్రకటించిన బహుమతి అందచేయడం కోసం రాజు వేగుల్ని పంపి వెతికించాడు. పులిని చంపిన వాడి పేరు చక్రధరుడని తెలిసింది. కానీ ఇప్పటి వరకు అతడి జాడ లేదు. నువ్వు పేరుకు తగ్గట్టు వేషం మార్చుకొని రాజుగారిని కలిస్తే ఆ బహుమతి నీకు దక్కుతుంది అని చెప్పాడు. వెంటనే జోగులు వేషం మార్చుకొని రాజును దర్శించి తన పేరు చక్రధరుడని, కొంతకాలం క్రితం పులిని చంపింది తానేనని చెప్పాడు.
ఇది విన్న రాజు అనుమానంగా, మరైతే బహుమతి కోసం ఇంతకాలానికి వచ్చావేం? ధనమంటే నీకు చేదా అని అడిగాడు. లేదు ప్రభు, వృద్ధులైన నా తల్లిదండ్రులను కాలినడకన కాశీయాత్ర చేయించవలసి వచ్చింది. అందువల్లనే ఇంతకాలం గడిచిపోయింది అన్నాడు వినయంగా జోగులు. రాజు జోగుల్ని సన్మానించి లక్ష వరహాలు ఇచ్చాడు. ధనం చేతికి రాగానే జోగులుకు పోతురాజుకు చిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా ఆ రెండో పేరు కూడా కాజేయాలన్న దురాలోచన కలిగింది. వాడు మరొక సంత రోజున పోతురాజును కలిసి, నువ్వు చెప్పింది నిజమే. ఆ రెండో పేరు కూడా చెబితే పాతిక పాతిక పరక ఎందుకు, వచ్చింది చెరిసగం పంచుకుందాం అన్నాడు. నువ్విస్తానన్న డబ్బుతో ముసలిదానికి వైద్యము, నా బిడ్డకు పెళ్లి చేయాలి. నీ మాటలు నమ్మి మోసపోతే నా కూతురి బ్రతుకు ఏ నుయ్యో గుయ్యో అవుతుంది అన్నాడు పోతురాజు. భలేవాడివే, ఇంత సహాయం చేస్తున్నావు, అలాంటప్పుడు నీ బిడ్డ నా బిడ్డ కాదా ఏమిటి అంటూ నమ్మబలికాడు జోగులు. అప్పుడు పోతురాజు ఇలా చెప్పాడు. పూర్వం ఐదు తరాలకు ముందు హిమాలయాల నుంచి మహాపాత్రుడు అనే మహాముని వచ్చి అప్పటి విజయపురి రాజును కలిసి ఏడు తరాల వరకు రాజ్యము, రాజులు, ప్రజలు సుభిక్షంగా ఉంటారని ఆశీర్వదించి వెళ్ళాడట. ఆయన వెళుతూ వెళుతూ మళ్ళీ ఐదు తరాల తర్వాత తనే వచ్చి విజయపురి రాజును కలుస్తానని మాట ఇచ్చాడట. ఆ మహాపాత్రుడి ఆశీస్సుల వల్లే విజయపురి సుభిక్షంగా ఉందని, మళ్ళీ ఆ మహాముని తన తరంలోనే వచ్చి తన రాజ్యాన్ని పావనం చేస్తాడని మన మూఢ మహారాజు ఎదురుతెన్నులు చూస్తున్నాడు. నువ్వు తగిన వేషంలో వెళ్ళి రాజును దర్శిస్తే అంతులేని కానుకలు లభిస్తాయి అని అన్నాడు. వెంటనే జోగులు బయలుదేరి తెల్లటి ముగ్గుబుట్టలాంటి తలతో ఒంటి నిండా విభూది రేఖలు, రుద్రాక్షలు ధరించి రాజును కలిసి తను హిమాలయాల నుంచి వస్తున్న మహాపాత్రుడినని చెప్పుకున్నాడు. రాజు పరమానందం చెంది వారం రోజుల పాటు రాజ్యం అంతటా ఘనంగా వేడుకలు జరిపించి జోగులకు విలువైన కానుకలు ఎన్నో సమర్పించుకొని సాగనంపాడు. ఆ కానుకల డబ్బుతో జోగులు నగరంలో ఒక అందమైన మేడ కొని పోతురాజు సంగతి గాలికి వదిలి విలాసంగా జీవించసాగాడు. కొన్ని దినాలు గడిచాక ఒకరోజు జోగులకు పోతురాజును గురించి తెలుసుకోవాలనిపించింది. వాడు సంతకు బయలుదేరాడు. ఎప్పటి నుంచో వాడి కోసమే కాచుకూర్చున్న పోతురాజు జోగుల్ని చూసి కూడా చూడనట్టు నటిస్తూ, పేర్లు అమ్ముతాను కొనండి బాబు, విలువైన పేర్లు, వెలగట్టలేని పేర్లు అని అరవసాగాడు.
జోగులు అతన్ని సమీపించి, ఒరే దొంగ ముసలాడా, నీ దగ్గర ఉన్నవి రెండే పేర్లని నన్నే మోసం చేస్తావా అన్నాడు కోపంగా. పోతురాజు నవ్వి, నువ్వు చేసిన మోసం కన్నా నేను చేసింది ఎక్కువేం కాదులే అన్నాడు. అయితే ఈసారి కూడా ఒక పేరు చెప్పు, దేవుడి మీద ఒట్టు, మోసం చెయ్యను అన్నాడు జోగులు. బుద్ధుంటే నీకు పేరు అమ్ముతానా అన్నాడు పోతురాజు కోపం నటిస్తూ. సరే, నీ నమ్మకం కోసం ఒక పని చెయ్యి, ముందు పేరేమిటో చెప్పు, తర్వాత నాతో వచ్చి రాజుగారిచ్చే బహుమతి నువ్వే తీసుకో అన్నాడు జోగులు పోతురాజును మళ్ళీ ఎలాగైనా మోసగించవచ్చునని అనుకుంటూ. ఇందుకు పోతురాజు సరేనని రాజుగారితో, నీ పేరు బలభద్రుడని చెప్పు, ఇందుకు నువ్వు వేషం మార్చవలసిన అవసరం కూడా లేదు. ఎందుచేతనంటే ఆ బలభద్రుని గురించి రాజుగారు విన్నాడే తప్ప చూసి ఉండలేదు. మహాపరాక్రమవంతుడైన అతడి పేరు వింటేనే రాజుగారికి హడలు. నీతో స్నేహం కోసం ఆయన నీకు గొప్ప సన్మానం చేస్తాడు అని చెప్పాడు. జోగులు నిండు సభలో రాజును కలిసి, రాజా, నేను మహాపరాక్రమవంతుడైన బలభద్రుణ్ణి అన్నాడు. రాజు ఒక్క క్షణం నిర్వెరపోయి పక్కనే ఉన్న మంత్రితో చిన్నగా, మన యుద్ధంలో యుద్ధ తంత్రాలు, సైనిక రహస్యాలు శత్రువులకు చేరవేశాడని బలభద్రుడనే వాణ్ణి దేశం నుంచి బహిష్కరించాం గదా, మళ్ళీ ఏ ధైర్యంతో వీడు మన ముందుకు వచ్చాడు అన్నాడు. మంత్రి జోగుల్ని తేరపార చూసి, మహారాజా, వీడు బలభద్రుడు కాదు, వాణ్ణి తమరు ఎరగరు కాని నేను ఎరుగుదును. వాడు తిరిగి మన దేశంలో ప్రవేశించాలని చూసి సరిహద్దుల కాపలా భటుల వల్ల ఏనాడో వధించబడ్డాడు అని జోగులకేసి కళ్ళెర్ర చేసి, ఒరేయ్, నువ్వు ఆ మధ్య ఏదో నేరం చేసి కొంతకాలం కారాగారంలో ఉండి విడుదలైన జోగులనే దొంగవు కదా అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్న వింటూనే జోగులు భయంతో గజగజలాడుతూ, మన్నించండి ప్రభు, ఇదంతా ఆ కుంటివాడి పన్నాగం అన్నాడు. ఎవరా కుంటివాడు? మహారాజులను మోసగించ చూస్తే ఉప్పు పాతర వేస్తామని తెలియదా వాడికి అని గద్దించాడు మంత్రి. ఆ వెంటనే సభలో ఒక మూల కర్ర ఆసరాతో నిలబడి ఉన్న పోతురాజు ముందుకు వచ్చి రాజుతో, మన్నించండి మహారాజా, ఒకప్పుడు తమ వద్ద సైనికుడిగా ఉండి యుద్ధంలో గాయపడి అవిటివాణ్ణి అయ్యాను అని తన కుటుంబ దీనస్థితి చెప్పుకొని మరే దారి లేక ఈ జోగుల్ని తమ వద్దకు చక్రధరుడిగా మహాపాత్రుడిగా పంపాను.
అయితే వీడు నన్ను మోసం చేశాడు. తమ దర్శనం చేసుకునేందుకు మార్గం ఏమిటా అని ఆలోచించి చివరికి వీణ్ణి బలభద్రుని పేరుతో పంపాను. దానితో వీడు దొరికిపోవటం, నాకు తమ దర్శన భాగ్యం కలగటం జరిగింది అన్నాడు. రాజుకు పోతురాజు చెప్పింది విన్నాక దేశంలో అంగవైకల్యానికి గురైన మరెందరో సైనికులు ఉంటారన్న నిజం తెలియవచ్చింది. ఆయన వెంటనే పోతురాజుతో పాటు అలాంటి వాళ్ళందరికీ నెలసరి భృతి ఏర్పాటు చేస్తూ ఆజ్ఞలు జారీ చేశాడు. తర్వాత ఆయన ఒకసారి కారాగార శిక్ష అనుభవించి కూడా తిరిగి మోసాలకు పాల్పడిన జోగులకు ఐదేళ్ల కఠిన కారాగార శిక్ష విధించాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.